Visa free entry భారతీయులకు వీసా లేకుండానే తమ దేశంలో పర్యటించే అవకాశం కల్పిస్తున్న దేశాల జాబితాలోకి తాజాగా malaysia కూడా చేరింది. ఇటీవల రూపొందించిన పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం బలమైన పాస్పోర్ట్ ఉన్న దేశాల జాబితాలో భారత్ స్థానం నూట ముప్పై ఏడు. పాస్పోర్ట్ స్ట్రెంగ్త్ ను ఆ దేశ పౌరులకు ఎన్ని విదేశాలు ఫ్రీ వీసా ఎంట్రీ ఇస్తాయనే విషయం ఆధారంగా నిర్ధారిస్తారు. అలాగే పాస్పోర్ట్ పవర్ ర్యాంకింగ్స్ లో భారత్ స్థానం అరవై ఎనిమిది అని ఆ ఇండెక్స్ తేల్చింది. ఇరవై ఆరు దేశాలు ప్రస్తుతం భారతీయ పాస్పోర్ట్ ఉన్నవారు ఇరవై మూడు దేశాల్లో వీసా లేకుండా, నలభై తొమ్మిది దేశాల్లో వీసా ఆన్ అరైవల్ విధానం ద్వారా పర్యటించవచ్చు. ఇప్పుడు తాజాగా malaysia సహా మరో మూడు దేశాలు కూడా భారతీయ పాస్పోర్ట్ ఉన్నవారు తమ దేశంలో వీసా లేకుండా పర్యటించవచ్చని ప్రకటించింది. తమ తమ దేశాల్లో పర్యాటకాన్ని అభివృద్ధి చేసే చర్యల్లో భాగంగా ఆయా దేశాలు ఈ నిర్ణయం తీసుకున్నాయి. దాంతో ప్రస్తుతం భారతీయులకు visa free ఎంట్రీ ఇస్తున్న దేశాల జాబితా ఇరవై ఆరుకు చేరింది. తాజాగా భారతీయులకు visa free ఎంట్రీ ఇచ్చిన దేశాలు malaysia, sri lanka, thailand. ఇవే ఆ దేశాలు: Angola, Barbados, Bhutan, Dominica, El Salvador, Fiji, Gabon, Gambia, Grenada, Haiti, Jamaica, Kyrgyzstan, Kiribati, Macau, Mauritius, Micronesia, Nepal, Palestinian టెరిటరీలు, Saint Kitts and Nevis, Senegal, Saint Vincent and the Grenadines, Trinidad మరియు టొబాగో, వనాటు, sri lanka, thailand మరియు malaysia లలో భారతీయ పాస్పోర్ట్ హోల్డర్లు visa free ఎంట్రీని పొందవచ్చు. డిసెంబర్ ఒకటి నుంచి భారత్, చైనా పౌరులు ముప్పై రోజుల visa free ఎంట్రీని malaysia ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం ప్రకటించారు.